హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ రెసిపీ మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. మామిడికాయ పులిహోర తయారు చేయడానికి ముందుగా మనం రైస్ ఉడికించుకోవాలండి. దానికోసం ఒక కుక్కర్లోకి 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. అందులో వాటర్ పోసి 2-3 సార్లు బాగా కడగాలి. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత పచ్చి మామిడికాయలు రెండింటిని తీసుకొని వాటర్లో బాగా కడిగిన తర్వాత పైన ఉన్న చెక్కును పీల్ చేసుకోవాలి. పీల్ చేసిన మామిడికాయలను తురుముకోవాలండి. ఈ విధంగా మామిడికాయ తురుమును రెడీగా చేసి పెట్టుకోవాలి. మనకి రైస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని పొడి పొడిగా చేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 గరిటెల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వేరుశనగ గుళ్ళు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూను మినపగుళ్ళు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు, 4 ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగు 1 స్పూను, 5-6 పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకోవాలి. అందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత అందులో మామిడికాయ తురుము వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆయిల్లో మామిడికాయ తురుము మగ్గిపోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఈ మామిడికాయ తురుము సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అందులో ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే మీకు ఇష్టమైతే కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకోండి. తర్వాత పులుపును బ్యాలెన్స్ చేయడానికి ఒక హాఫ్ స్పూను బెల్లం తురుము వేసుకోండి. ఇది ఆప్షనల్. ఇలా చక్కగా మామిడికాయ తురుము మగ్గి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. ఇప్పుడు అంతా మిక్సర్ ఇట్లా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలో వేసుకొని అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి.
అంతేనండి, నోరూరించే మామిడికాయ పులిహోర తయారు చేయడం. మరి మీరు కూడా ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.